సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ మహోత్సవానికి పోటెత్తిన భక్తజనం. ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణకు ఈసారి రికార్డు స్థాయిలో తరలి వచ్చిన భక్తులు. ఇసుకేసిన రాలనంత తొలి పావంచ వద్ద జనసంద్రం. తెల్లవార్లు కొనసాగనున్న ప్రదక్షిణ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.